హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను మా ఇంట్లో పచ్చిమిర్చి నిల్వ పచ్చడి అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకైతే చూపించేస్తాను అనమాట. దీన్ని చక్కగా వేడి వేడి అన్నంలో తింటేనండి మామూలుగా ఉండదు. మామూలుగా పచ్చిమిర్చి టమాటో పచ్చడికి ఎంత టేస్ట్ అయితే ఉంటుందో ఈ నిల్వ పచ్చడికి అంతకు మించి ఉంటుంది అనమాట. అలాగని పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించేస్తాను. దానికి కావాల్సిన ఒక పావు కేజీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. నీట్. సో చూసారు కదా, నేనైతే ఒక పావు కేజీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మంచిగా కడిగి తుడిసి చక్కగా ఇలా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. అంటే మంచిగా మనకి ఎట్లా ఏ సైజులో ముక్కలు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవడానికి అనమాట. తుడిసి ఆరబెట్టుకుంటే మంచిగా ఉంటుంది పచ్చడి కూడా. అలాగే 4 నిమ్మకాయలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, కొంచెం వెల్లుల్లి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు నిల్వ పచ్చడిలో, సో దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు అనమాట. నేను ఈ పావు కేజీకి సరిపడా అయితే తీసుకున్నానండి. సో దీన్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుందాము. సో నేను ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటానండి. అలాగే నిమ్మరసం తీసేసుకొని ఈ మూడింటిని, ఈ నాలుగిటిని ఏపి చక్కగా పొడి అయితే చేసేసుకుందాము. కలుపుకోవాలి కదా పచ్చడి, ఇంకైతే స్టార్ట్ చేద్దామండి. సో ఇలాగైతే పచ్చిమిర్చి చక్కగా చిన్నగా అయితే కట్ చేసుకుందామండి. మంచిగా ఉప్పు దినుసులు అన్నీ పట్టి చక్కగా బాగుంటుందండి, మంచి టేస్ట్గా. సో చూసారు కదా, ఇలాగైతే మనకి నచ్చిన షేప్లో ఇట్లా చిన్నగా అయితే ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగా కట్ చేసుకున్నానో. ఇప్పుడైతే నిమ్మరసం అయితే తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు నిమ్మరసం కూడా అయితే తీసుకుంటున్నాను. అలాగే నిమ్మరసం తీసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే చేదు అనేది రాదండి. అలాగే ఈ గింజలు కూడా క్లీన్ చేసుకుంటే మంచిదన్నమాట, బాగుంటుంది మనకి తినేటప్పుడు, అవి రాకుండా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే నిమ్మరసం అయితే రెడీ చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, మనం చక్కగా పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాము కట్ చేసుకొని, అలాగే నిమ్మరసం కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మెంతులు, ఆవాలు, ఇంకా ధనియాలు వీటిని అయితే చక్కగా దోరగా వేయించుకొని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. నేనైతే ముందుగా బాండీలో మెంతులు అయితే వేసుకున్నాను. చక్కగా ఈ వేయించుకోవడంలోనే మంచి టేస్ట్ ఉంటుందండి, దేనికైనా, ఏ పచ్చడికైనా కారంకైనా. ఎందుకంటే మరీ ఎక్కువగా వేయిస్తే ఆ టేస్ట్ వేరు, దోరగా వేయించుకుంటే ఆ టేస్ట్ వేరు. అసలు కొంచెం లైట్ లైట్గా వేయిస్తారు, ఆ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఆవాలు, వీటిని కూడా కొంచెం దోరగా అయితే వేయించుకుందాము. అలాగే ధనియాలు.
అలాగే జీలకర్ర. సో వీటిని కొంచెం దోరగా అయితే వేయించేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలా అయితే దోరగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేయించుకుంటే మరి మాడిపోతాయి కదా. సో మనం అయితే వీటిని చక్కగా వేయించుకున్నాం కదండి. ఒక 5 మినిట్స్ అయితే తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసి చక్కగా పౌడర్ అయితే చేసుకుందామండి. చూసారు కదా, నేనైతే మిక్సీ జార్లో వేసేసానండి. ఇప్పుడు చక్కగా పొడి అయితే పట్టేసుకుందాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా మిర్చి నిల్వ పచ్చడికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం 1 by 1 ఒక్కొక్కటి చక్కగా మన టేస్ట్ ఎలా రావాలనుకుంటున్నామో అలా మంచిగా కలిపేసుకుందామండి. చూసారు కదా, నేను పచ్చడి కలుపుకోవడానికి చక్కగా ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం పచ్చిమిర్చి వేసేసుకొని నిమ్మరసం అయితే వేసేసుకొని చక్కగా ముక్కలన్నిటికీ పట్టేలాగా అయితే మంచిగా కలిపేసుకుందాము ఇలాగా. సో అలాగే ఇప్పుడు ఉప్పు కూడా అయితే వేసుకుంటున్నానండి, చక్కగా టేస్ట్కి తగ్గట్టు. అలాగే అంటే కొలతలు అలా ఏం లేదు, ఎందుకంటే ఎక్కువ చేసుకుంటే మనం కొలతల ప్రకారం వేసుకోవచ్చు అనమాట. మనం మామూలుగా కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా. అలాగే కొంచెం ఎక్కువగా ఉంటే పర్లేదు, అంటే కొంతమంది కరెక్ట్గా వేస్తారు కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువగా ఉంటే నిలవ పచ్చడి కదా, మంచిగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. మనం చక్కగా నిమ్మరసం సాల్ట్ అయితే వేసుకొని బాగా అంటే మిర్చికి చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే పసుపు కూడా అయితే యాడ్ చేసుకుందామండి కొంచెం. సో అలాగే కారం కూడా అండి, అంటే కారం కూడా బాగానే మామూలుగా నిల్వ పచ్చళ్ళు ఎలా అయితే మనం ఎక్కువ వేసుకుంటామో అలాగే పడుతుందండి. ఎందుకంటే పచ్చిమిర్చి కదా అని చెప్పేసి మంటే ఉండదండి. ఎందుకంటే మనం నిమ్మరసం ఇంకా సాల్ట్తో మంచిగా కలుపుకున్నాం కదా, అది ఊరి చక్కగా మంట అయితే ఉండదు, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. మిర్చి తింటుంటే ముక్కలు అయితే చాలా బాగుంటాయి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఇంకా ధనియాలు మెంతులు వేసేసుకున్నాను అనమాట. అలాగే చక్కగా ఆయిల్ కూడా సరిపడా కొంచెం ఎక్కువగానే ఉండాలండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి. సో నేనైతే అదే తీసుకుంటాను ఎక్కువగా, పచ్చళ్ళకి అదే యూస్ చేస్తానండి. సో ఇప్పుడు మంచిగా మొత్తం కలిపేసుకుందామండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం చక్కగా అయితే కలిపేసుకున్నామండి. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అయితే వేసుకుంటున్నానండి. వీటిని కూడా చక్కగా కలిపేసుకుంటే ఉప్పు కారం పట్టి చక్కగా భలే ఉంటాయండి, చాలా బాగుంటాయి తినేటప్పుడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. దీన్ని చక్కగా గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటే అండి చాలా చక్కగా మగ్గుతుంది, చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి చాలా సింపుల్గా చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా ఉండే పచ్చిమిర్చి నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం అయితే కామెంట్ కూడా చేయండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.